హలో అండి, అందరికీ నమస్కారం. మా అత్తయ్య గారిది సంవత్సరికం అనమాట. అంటే రెండో సంవత్సరికం. పెద్దగా ఎవరిని పిలవలేదండి, మా ఆడపడుచు వాళ్ళు వస్తారు అంతే. నేను ఏర్పాట్లు అనేది సింపుల్గా ఎలా చేశాను అనేది చూపిస్తున్నాను. ముందుగానే పూజకి అన్నీ రెడీ చేసుకున్నాను. పళ్ళన్నీ ఒక బౌల్లో పెట్టేశాను. అలాగే ఫ్రూట్స్, పసుపు, కుంకుమ అన్నీ పెట్టేశాను. ముందు రోజు నైట్ ఇలా రెడీ చేసుకున్నానండి. గారెలు వేస్తాము, అలాగే బిర్యానీ, వీటన్నింటికి రెడీ చేసుకున్నాను. ఉదయమే తెల్లవారుజామున 3 గంటలకి లేచి అన్నీ రెడీ చేస్తాను అనమాట. పూజకి మొత్తం అన్నీ, కొన్ని వంటలు ఎక్కువ ఉంటాయి కాబట్టి బిర్యానీ, అలాగే ఆల్ వెజిటేబుల్ కర్రీ అనమాట. తర్వాత నాన్ వెజ్ ఉంటుంది, ప్రాన్స్ కర్రీ వండుతున్నాము. నాన్ వెజ్ కూడా బిర్యానీకి, నాన్ వెజ్ తినలేని వాళ్ళకి అందరికీ ఆల్ వెజిటేబుల్ కర్రీ ఉంటుంది. అలాగే ముద్దపప్పు అనేది వండాలి, అలాగే రైస్ అనేది వండాలి. అన్నీ సిద్ధం చేసుకున్నాను. శనగలు అనేవి ఇలా పెట్టాలన్నమాట. మనము తాలింపు పెట్టి శనగలు కూడా పెడతాము. కొన్ని నానబెట్టిన శనగలు, అలాగే పరమాన్నం కూడా పెడతాము. వైట్ రైస్ అనేది పెడతాము. అన్నీ 3 గంటలకే లేచి మొత్తం సిద్ధం చేస్తానండి. ఇలా వైట్ రైస్ అన్నీ రెడీ అయిపోయి పూజ దగ్గర కూడా రెడీ చేసుకున్నాను. మొత్తం అంతా షూట్ చేయడానికి అయితే టైం సరిపోదండి, ఇంకా ట్రైప్యాడ్ పెట్టి చేయలేము. ఇవి పాలకాయలు అంటారనమాట, చలివిడి, అలాగే కచెంబ్రి, పెరుగు చట్నీ, అలాగే ఇలా శనగలు, అలాగే వడపప్పు, బెల్లం వినాయకుడి దగ్గర పెట్టడానికి. ఇలా బయట వైపునేమో ఇలా మిగిలిన పువ్వులు తర్వాత రోజు ఇలా వేసాను అనమాట, పూజ అంతా అయిపోయిన తర్వాత. తర్వాత ఏమో ఇక్కడ నేను గోధుమలును తర్వాత ధాన్యం వేసానండి. గోధుమలు ఫాస్ట్గా వచ్చాయి చూడండి మొలకలు. వీటి సీన్ ఏమైందనేది తర్వాత చూపిస్తాను. గోధుమలు చిన్నగా మొలకలు వచ్చాయన్నమాట, ధాన్యం ఇంకా రాలేదు. పూజ అయితే ఇలా జరిగిందనమాట. తొందరగా లేస్తే మనకు పనులన్నీ తొందరగా అయిపోతాయండి. మరీ ఎక్కువ టైం ఏం పట్టలేదు. పూజ అయ్యేటప్పటికి 11 అయిపోయింది అనమాట. ఎందుకంటే 10కి అన్నీ కంప్లీట్ చేసాము, మొత్తం 11కి పూజ అయిపోయింది.